హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to K B T lifestyle vlogs అండి. ఈరోజు నేను మగ్గం వర్క్లో రోజ్ ఫ్లవర్ ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఇగో ఇక్కడ చిన్న ఫ్లవర్ ఉంది కదా, సేమ్ అలాంటిది ఇక్కడ కొద్ది పెద్దది వేసి చూపిస్తున్నాను. మీకైతే క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ అయితే రౌండ్గా ఒక రౌండ్స్ గీసుకోవాలండి. దానికి ఐదు అంటే ఐదు గీతలు పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకోండి. ఎదురెదురుగా కొద్దిగా సెట్ అయ్యేలా మీకు అర్థమైపోతుంది. నేను గీసాను కదా, అలా చూసుకొని గీసుకోవాలండి. గీసుకొని ఆ గీతల మీద ఇలా కుట్టుకోండి. కుట్టుకుంటే మీకు కరెక్ట్గా అర్థమవుద్ది. ఇలా కుట్టిన దాంట్లో మన చేతిలో ఉంది కదా ఆ థ్రెడ్, ఒక ఈ కుట్టిన దాంట్లో ఒక దాన్ని వదిలేసి ఇంకో దాని కింద నుండి మన చేతిలో ఉండే థ్రెడ్ని లాక్కోవాలండి. అలా మొత్తం చుట్టూరు కూడా అలానే చేయాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మన చేతిలో ఉన్న థ్రెడ్ ఒకటి కుట్టాం కదా, ఐదు పక్షాలుగా కుట్టాం కదా, అందులో ఒక దాన్ని వదిలేసి ఇంకో దాని కింద నుండి లాగాలి. చూస్తున్నారు కదా, మీకైతే చూస్తే అర్థమైపోతుందండి. నేను చెప్పే విధానం మీకు అంత అర్థం కాకపోతే చూడండి, క్లియర్గా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చూడండి, ఇలానేనండి మొత్తం కూడా నీట్గా కుట్టేసుకోవాలి. గట్టిగా థ్రెడ్ని గట్టిగా లాగొద్దు, ఉగ్గుగ్గులు అయిపోతుంది. కొద్దిగా స్లోగా నిదానంగా లాగండి. నేనైతే పింక్ కలర్ దారం తీసుకున్నానండి. మీకు ఏది వీలైతే ఆ దారం తీసుకోండి. మీకు ఈ రౌండ్ గుండ్రంగా రావాలంటే ఏదైనా బాటిల్ కప్పు తీసుకొని గీసుకోండి. గ్రౌండ్ గుండ్రంగా వస్తుంది. ఈ రౌండ్ గుండ్రంగా వస్తేనే ఫ్లవర్ చూడడానికి మనం కుట్టేదానికి కూడా వీలుగా బాగుంటుందండి. అందుకని నీట్గా గీసుకోవాలి ఈ రౌండ్ వరకు. దాని తర్వాత నేను చెప్పిన విధంగా ఐదు గీతలు పెట్టుకొని ఇలా నేను చూపించిన విధంగా కుట్టుకొని దాని తర్వాత ఒక దారాన్ని వదిలేసి ఇంకో దారం కింద వెళ్ళి మన చేతిలో ఉండే థ్రెడ్ని లాక్కోవాలండి. అలా లాక్కుంటే మొత్తం ఫ్లవర్ మొత్తం కూడా అలానే చేస్తే ఫ్లవర్ చాలా నీట్గా చూడడానికి చాలా అందంగా వస్తుందండి. చూడండి, నేను చూపించిన విధంగానే చేయండి. చూ ఫ్లవర్ అయితే చాలా నీట్గా అందంగా వస్తుందండి. స్పీడ్ స్పీడ్గా చేయాలనేసి ఫ్లవర్ని గట్టిగా దారాన్ని గట్టిగా లాగేస్తే థ్రెడ్ ఉగ్గుగ్గులు అయిపోతుందండి. నేనైతే ఈ దారము నాలుగు పొరలు తీసుకున్నానండి. మీరు కూడా కొద్దిగా ఎక్కువ పొరలే తీసుకోండి. తీసుకుంటే ఈ డిజైన్ వేసేదానికి తొందరగా అయిపోతుంది. తక్కువ తీసుకుంటే కొద్దిగా లేట్ అవుతుంది. అంతేనండి. చూడండి, ఈ మొత్తం ఇలా కుట్టేసిన తర్వాత లాస్ట్లో చుట్టూ నేను చూపించిన విధంగా ఇలా చుట్టుపక్కల కూడా ఇలా కుట్టుకోండి. కుట్టుకుంటే ఈ డిజైన్ చూడడానికి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా నీట్గా కుట్టుకుంటే లా మొత్తం అయ్యేసరికి చూడడానికి ఇది మొత్తం కూడా చాలా నీట్గా అందంగా కనిపిస్తుందండి. అంతేనండి. ఇగోండి, ఇప్పుడైతే ఆకులు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మీరు చూస్తే నీట్గా అర్థమైపోద్ది నేను చెప్పేకాడికి. ఈ ఆకులకైతే నేను రెండు దారము రెండు పొరలే తీసుకున్నానండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా నీట్గా కుట్టుకుంటే మొత్తం అయ్యేసరికి చూసేదానికి చాలా బాగుంటుందండి.
ఈ డిజైను. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకెక్కడైనా అర్థం కాకపోయినా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే నీట్గా కామెంట్ చేయండి, నేను మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేసుకోవటం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మంచి సపోర్ట్గా ఉంటుందండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను పెట్టిన వీడియోకి ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా ఎక్కువ మందికి నా వీడియో రిఫర్ అవుతుందండి. అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఇంకేమైనా అర్థం కాకపోయినా నీట్గా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను కూడా ఈ డిజైన్ కొత్తగా నేర్చుకున్నదండి. మీకు ఇంకేదైనా అర్థం కాకపోయినా ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా నేను ఏదైనా తప్పు చెప్పుంటే మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇది లాస్ట్లో ఇంకొద్ది స్వయంగా కనిపించాలని ఇది ముడి ముడి డిజైన్ అండి వేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Bye bye.